హైటు హైటు మెడగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, హైటు హైటు మెడగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, తుక్కి తుక్కి వాక్యం వింటూ తుక్కి తుక్కి నిద్రపోయే, తుక్కి తుక్కి వాక్యం వింటూ తుక్కి తుక్కి నిద్రపోయే, తడక్కును టప్పని కింద పడెను, చటక్కున చిటికెలో చనిపోయెను. తడక్కును టప్పని కింద పడెను, చటక్కున చిటికెలో చనిపోయెను. హైటు హైటు మెడగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, హైటు హైటు మెడగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, మెడగదిలో కిటికీలో, మెడగదిలో కిటికీలో మాట్లాడుచున్న పౌలు హోయ్రా హోయ్రా క్రిందికి పరిగెత్తెను త్వరగా త్వరగా, ఐతుకు మీద పడి హౌరా హౌరా కౌగిలించుకొనగానే సైరా సైరా ప్రాణముందని ప్రకటించెను, యేసునామమే బ్రతికించెను. ప్రాణముందని ప్రకటించెను, యేసునామమే బ్రతికించెను. హైటు హైటు మెదగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, హైటు హైటు మెడగదిలో హైటుకు కూర్చుండే కిటికీలో, మెడగదిలో కిటికీలో, ఆ మెడగదిలో కిటికీలో. సున్ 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 సున్లో రే ఈశ మసీహా శక్తి చూడరే, సున్ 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 సున్లో రే ఈశ మసీహా శక్తి చూడరే, శక్తి చూడరే వచ్చి చూడరే, శక్తి చూడరే వచ్చి చూడరే, శక్తి చూడరే వచ్చి చూడరే.
చప్పట్లు కొడదాం.
మరనాత. అందరికీ మరనాత. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్ముకున్నానేసయ్యా, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి లేరయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయవయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయవయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా.
చప్పట్లు కొట్టు.
అందరికీ మరణాత. పరలోకమందున్న
మా తండ్రి
పరలోకనమ్మ పరలోకమందున్న మా దేవ తండ్రి, నీ నామం పరిశుద్ధపడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక. మా ఆహారం నేడు దయచేయుము. ప్రతి
మా ఎడల
మహిమ తండ్రి, ఆమేన్.
సరే, చప్పట్లు కొట్టు.
అందరికీ మరణాత. కీర్తనలు వన్ సెవెంటీ. యెహోవా కృప మనయెడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా, యెహోవాను స్తుతించుడి. సర్వజనములారా, ఆయనను కొనియాడుడి. యెహోవాను స్తుతించుడి.
తావు దేవా వందనం, కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేనోళ్ళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేనోళ్ళనా, వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. వంద నిజమై ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తము నన్ను తాకెనయ్యా. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తము నన్ను తాకెనయ్యా. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపు ఊట, మరువనెన్నడూ నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. వందనం.
అదే తొమ్మిది ఆరు, యెషయా తొమ్మిది ఆరు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త, అధిపతి.
అందరికీ వందనాలు.
నన్ను చూడటానికి
మరి మీ అమ్మ ఎత్తుకున్న పాడట్లేదు.
ఇంట్లో పాడారు, ఇంట్లో పాడేసావు. పాడు
పాడు పాడు, టైం అయిపోతుంది, వంట కూడా చేసుకోలేదు.
ఆకలేసేస్తుంది, లేకపోతే భోజనం పెట్టకండి ఉండిపోతాం. స్టార్ట్ చేస్తే పాపం మా Very good Oshika, very good. Prize ఇస్తారు మాస్టర్ గారు నీకు, చూసుకోమని. అయ్యో, టైం అయిపోయింది.
అందరికి వందనాలండి. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల నర మొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల నర మొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా.
ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల నరమొక్కలు నాటించాడు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. అనంతమైన ఆత్మబంధు అమర సుఖశాంతులు, అనంతమైన ఆత్మబంధు అమర సుఖశాంతులు. అనుకూల సమయమిదే పూయ పరమ పూతలు, అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పండ్లు గంపలుగా కాయకు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పండ్లు గంపలుగా కాయకు. వెర్రిగా కుక్కలంటి ఎదిగి విర్రవీగకు, వెర్రిగా చుక్కలంటి ఎదిగి విర్రవీగకు. అదిగో గొడ్డలి వేరున పదును పెట్టియున్నది, అదిగో గొడ్డలి వేరున పదును పెట్టియున్నది. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మూడు బారిపోకు. ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మూడు బారిపోకు. ముండ్ల పొదలలో కృంగి మెత్తబడిపోకు, ముండ్ల పొదలలో కృంగి మెత్తబడిపోకు. పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు, పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు. కాయవే తోట కమ్మని కాయలు పండవే చెట్ట, తీయని ఫలములు కాయవే తోట, కమ్మని కాయలు పండవే చెట్ట, తీయని ఫలములు. మన.
మహోన్నతుని చోట నివసించేవాడే సర్వశక్తి సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయం, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట.
మైక్ ఆన్ అయిందా? మైక్ ఆన్ అయిందా?
నేను నమ్ముకున్న దేవుడని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
మైక్ సౌండ్ అంటే ఆన్ చేయి.
వేటగాని ఉరి నుండి ఆయన విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును.
లేవమ్మా. మైక్ ఉంది చూడు.
రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణములకైనా, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను భయపడదు
ఓ అది
భయపడదు.
మైక్ ఆన్ ఉందా?
నీ మహోన్నతుని చోట నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు.
ఏంటి?
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట. నేను నమ్ముకున్న దేవుడని యెహోవాను గూర్చి యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
మైక్ ఆన్ చేసి
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన ఆయన స- ఆయన సత్యమును కేడెమును డాలునైనది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను భయపడకుందువు భయపడకుందు. నీ పక్కన పదివేల మ- ప- నీ పక్క నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయమేమి నీ వద్దకు రాదు. నువ్వు కళ్ళారా చూస్తుండగా కళ్ళారా భక్తిహీనులకు భక్తిహీనులకు ప్ర ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమును. మహోన్నతుడైన దేవుడు మహోన్నతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా చేసుకుని నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులు నీ గుడారము నీ సమీపించదు. నీ మార్గంలో నిన్ను కాపాడుటకై నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఉమ్, నీ పాదములకు నీ పాయి పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీ చేతుల మీద ఎత్తి పట్టుకుని సింహములను నాగుపాములను త్రొక్కెదు, కొదమ సింహం భుజంగమును అణగదొక్కెదు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక అతన్ని అతడు నన్ను నేను అతన్ని తప్పి తప్పించెదను. అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడే అతన్ని విడిపించి దీర్ఘాయు చేత తృప్తిపరచి నా రక్షణ అతనికి చూపించెదను.
అందరికీ మరనతండి. అందరికీ బైబిల్ పండుగ శుభాకాంక్షలు. ఆ, బైబిలు నిజం కాదని చాలామంది లోకంలో నమ్మేవారు ఉన్నారు. కానీ మన బైబిలు రుజువులతో నిజమైందని చెప్పేసి, దేవుని వాక్యం సత్యమైంది నిజమైందని చెప్పేసి ఆ సైన్స్ ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు కూడా రుజువుపరిచారు. అందులో కొన్ని మనం తెలుసుకుందామండి ఈరోజు.
పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం మహావిస్ఫోటనం వల్ల చెంది విశ్వం ఏర్పడిందని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కనుగొన్నారు. బైబిల్ ప్రకారంగా ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవని హెబ్రీ పదకొండు మూడులో వ్రాయబడి ఉన్నదండి. దీని మూలంగా మనకి విశ్వం ఎలా ఏర్పడింది అన్నది మనకి తెలుస్తుంది. అది ఆది వందు వాక్యం ఉండును, వాక్యం దేవుని యొద్ద ఉండును, అది కూడా యోహానులో ఉంది. మళ్ళీ హెబ్రీలో కూడా మనకి మూడులో రాసి ఉందండి. క్రీస్తు శకం యాభై ఎనిమిదిలో చెప్పబడింది. అంటే సైన్స్ కొన సైన్స్ కనుగొనడానికే పంతొమ్మిది ముప్పై ఒక సంవత్సరాల క్రితమే బైబిల్లో ఈ విషయం రాయబడింది అనమాట. దీని అర్థం ఏంటంటే దేవుని వాక్యం అనే మాట అంటే ఆయన మాట, ఆ మాట అంటే క్రీస్తే, అంటే సృష్టి అంతా క్రీస్తు ద్వారా ఏర్పడిందని ఇక్కడ మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నామండి. అలాగే సర్ ఐజాక్ న్యూటన్ గారు ఉన్నారు కదా, ఆ శాస్త్రవేత్త పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భూమి శూన్యంలో వేలాడుతుందని కనుగొన్నాడు. ఇది బైబిల్ ప్రకారంగా ఏంటంటే శూన్యం పైన భూమిని వేలాడి చేసేవని యోబు ఇరవై ఆరు ఏడులో రాయబడి ఉందండి. ఇది క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల కాలంలో చెప్పబడింది. అంటే సైన్స్ కనుగొనడానికే మూడు ముప్పై నాలుగు వేల నలభై ఎనిమిది సంవత్సరం క్రితమే బైబిల్ ఈ విషయం రాయబడి ఉంది. దీని అర్థం ఏంటంటే భూమి ఈ సువిశాల విశ్వంలో ఎలాంటి ఆధారం లేకుండా దేవుని శక్తితో నిలిచిందని. అంటే శూన్యంలో వేలాడడం అంటే ఏంటి? అది జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుతుంది, శూన్యంలో వేలాడుతుందని మనకు ఉంది కదండి, అది దీని ఆధారం అనమాట. తర్వాత నికోలస్ కోపర్నికస్ అనే శాస్త్రవేత్త పదిహేను వందల నలభై మూడో సంవత్సరంలో భూమి కదులుతుంది అని కనుగొన్నాడు. ఇది బైబిల్ ప్రకారంగా భూమిని దాని స్థానంలో నుండి కదిలించేవాడు ఆయనే అని యోబు తొమ్మిది ఆరులో రాయబడింది. ఇది క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల కాలంలో చెప్పబడింది. అంటే సైన్స్ కనుగొనడానికి ముప్పై మూడు వేల నలభై మూడు సంవత్సరాల క్రితమే బైబిల్లో ఈ విషయం రాయబడింది అనమాట. దీని అర్థం ఏంటంటే భూమి స్థిరంగా ఉండటము, కదలికలు జరగటము అంతా దేవుని ఆధీనంలో ఉన్నాయన్నమాట. అంటే సృష్టించిన వాడు దేవుడే కనుక ఆయన ఆధీనంలో అన్నీ ఉన్నాయని బైబిల్లో మనకి ఈ వాక్య ప్రకారంగా మనం తెలుసుకుంటున్నాము. అలాగే చివరిగా గెలీలియో అనే శాస్త్రవేత్త పదహారు వందల పదవ సంవత్సరంలో చంద్రునికి స్వయం ప్రకాశం లేదు అని కనుగొన్నాడు. అంటే చంద్రుడు సొంతంగా ప్రకాశించలేడు అనమాట. బైబిల్ ప్రకారంగా దేవుని దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాదు కాడు అని యోబు ఇరవై ఐదు ఐదులో రాయబడి ఉందండి. ఇది క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల కాలంలో చెప్పబడింది. అంటే సైన్స్ కనుగొనడానికి ముప్పై నాలుగు వేల పది సంవత్సరాల క్రితమే బైబిల్ ఈ విషయం రాయబడి ఉంది. దీని అర్థం ఏంటంటే చంద్రుడు స్వతంత్ర కాంతి కలిగి కలిగిన వాడు కాదు, అతడు సూర్యుని కాంతిని మాత్రమే ప్రతిబింబిస్తాడు. అంటే సొంతంగా చంద్రుడు ప్రకాశించడు, సూర్యుని మీద పడిన కాంతి కిరణాల వల్ల చంద్రుడు ప్రకాశిస్తాడు అన్నది ఇది సైన్స్ ద్వారా ఇలా మనకి ప్రతిది కూడా బైబిల్ ఆధారంగా ఇంతమంది శాస్త్రవేత్తలు కనుగొని మనకి తెలియజేశారు అన్నమాట. ఈ కొద్ది విషయాలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
అందరికీ మరనాతండి. వంద అధ్యాయ కీర్తన వంద అధ్యాయం చదువు. సమస్త జనులారా, యెహోవాకు ఉత్సాహగా ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారలము, మన మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామం ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును.
అందరికీ మరనాత. Psalms nine one nineteen first to eight. Blessed are those whose way is blame, blameless, who walks in the law of the Lord. Blessed are those who keeps his testimonies, who seeks him with their whole heart, who also do no, do no wrong, with walk in his ways. You have commanded your precept to keep the diligent, diligently, who those may ways may, may be steadfast in keeping your statutes. Then I shall not put to shame, having my eyes fixed on all your commandments. I will praise you with an upright heart. When I learn your righteousness, righteous rule, I will keep your statutes. Do not utterly forsake me. Amen.
అందరికీ మరనాత.